Hi everyone, అందరు కూడా good morning. Welcome to our channel Ganapathi Properties. ఈ రోజు మీ ముంగటికి మేడ్చల్లోని మంచి డెవలప్డ్ ఏరియాలో హెచ్ఎండిఏ రేరా అప్రూవల్ వెంచర్లోని గంగా గార్డెన్ వెంచర్లోని చాలా మంచి కమర్షియల్ ప్లాట్ అండి. మంచి కమర్షియల్ ప్లాట్, మంచి రీజనబుల్ ప్రైస్ లో ప్లాట్ అయితే సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగింది. ఈ ప్లాట్ టోటల్ గా రెండు వందల గజాలు ఉంటుంది. ఈ ప్లాట్ యొక్క మోర్ డీటెయిల్స్ కానీ ప్రైస్ కానీ మీరు తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. మీరు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇలాగే ఎంకరేజ్ చేయండి. ఓకే, ఈ ప్లాట్ విషయానికి వస్తే టోటల్ గా రెండు వందల గజాలు ఉంటుందండి. మనకి ఇప్పుడు మేడ్చల్ బస్ డిపో నుండి ఈ ప్లాట్ వరకు ఒక టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. మనకి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవే నుండి వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవేకి ఈ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవేకి టచ్ అయ్యి ఈ వెంచర్ చేశారు. ఇప్పుడు మేడ్చల్లో గంగా గార్డెన్ వెంచర్ అనేది చాలా పెద్ద వెంచర్ అండి. ఈ వెంచర్ దాదాపు మూడు వందల అరవై ఆరు ఎకరాలలో ఈ వెంచర్ చేశారు. ఈ వెంచర్ లో మీరు ప్లాట్ పర్చేజ్ చేస్తే మీకు బ్యాంకు లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి. మీరు ఒక్కసారి ఈ ప్లాట్ చుట్టుపక్కల చూసుకోవచ్చు, ఆల్ హౌసెస్ ఉన్నాయండి. మీరు పర్చేజ్ చేసి ఇమీడియట్ గా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. లేదంటే మీరు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ గా తీసుకొని ఆఫ్టర్ రీసేల్ చేస్తే చాలా మంచి ప్రాఫిట్ అనేది ఉంటుందండి ఈ వెంచర్ లోని. ఇప్పుడు మీరు ఒక్కసారి చూడొచ్చు, ఇది సిక్స్టీ ఫీట్ రోడ్. ఆ సిక్స్టీ ఫీట్ రోడ్ మీకు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవేకి టచ్ అయ్యి టూ రోడ్స్ కనెక్టివిటీ అయితే ఈ వెంచర్ కి అయితే ఉన్నాయండి. చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్ ఉంది లొకేషన్. మీరు హౌస్ కన్స్ట్రక్షన్ చేసి మీరు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ గా రెంట్కి ఇచ్చినా కానీ రెంటల్ ఇన్కమ్ అనేది వస్తుంది. లేదంటే మీరు తీసుకొని తర్వాత మీరు రీసేల్ చేసుకున్నా చాలా మంచి ప్రాఫిట్ ఉంటుంది. మీరు ఒక్కసారి చూడొచ్చు, ఈ చుట్టుపక్కల అన్ని హౌసెస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. డూప్లెక్స్ కడుతున్నారు అక్కడ. అరవై గజాలు చాలా బాగా హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అది చాలా నీట్ గా ఉన్నాయి హౌసెస్ వచ్చేసి. ఈ ఈ ప్లాట్ ప్రైస్ వచ్చేసి ఓనర్ వాళ్ళు ట్వంటీ ఎయిట్ థౌసండ్ చెప్తున్నారండి. ఇరవై ఎనిమిది వేలు గజం చెప్తున్నారు. ఇది ఈ వెంచర్లో మీరు ఎక్కడైనా చూసుకోవచ్చు, వెంచర్లో థర్టీ ఎబోనే ఉన్నాయి, థర్టీ ప్లస్ ఉన్నాయి ప్రైజెస్, థర్టీ ప్లస్ ఉన్నాయి ప్రైజెస్. థర్టీ వన్ ఉంది, థర్టీ టూ ఉంది, థర్టీ ఫైవ్ చెప్తున్నారు ఒక్కొక్కరు. అయితే ఈ ప్లాట్ ఈ plot price twenty eight thousand చెప్తున్నారు. ఇది మనం ఓనర్ వాళ్ళతో కూర్చొని మాట్లాడితే స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి. చాలా మంచి రీజనబుల్ ప్రైస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే కమర్షియల్ బిట్ మీకు అరవై ఫీట్ల రోడ్డుకి మీకు ఇరవై ఎనిమిది వేలకు దొరుకుతుంటే ఈజీగా తీసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది ప్లాట్. ఇప్పుడు మీరు గజం వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు పెట్టుకున్నా కానీ టోటల్గా అమౌంట్ యాభై ఆరు ఫిఫ్టీ సిక్స్ ల్యాక్స్ అవుతుందండి. ఇంకా మనం కూర్చొని మాట్లాడితే స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. కొంచెం మీకు బ్యాంకు లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇప్పుడు మేడ్చల్ కండ్లకోయ ఓఆర్ఆర్ రింగ్ రోడ్ నుండి మనకి ఓన్లీ సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుందండి. చాలా బాగుంటుంది. హైవేకి నియర్ బై అని చెప్పొచ్చు. హైవే నుండి ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? ఈ ప్రాపర్టీ మీరు తీసుకోవాలనుకుంటే ఆలస్యం ఆలస్యం చేయకండి, త్వరపడండి. స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ అయ్యి మోర్ డీటెయిల్స్ తెలుసుకోండి. మేము మేము అన్ని డీటెయిల్స్ మీకు పంపిస్తాం. డాక్యుమెంట్స్ గిట్ట మీకు పంపించమంటే పంపిస్తాం. మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ అయితే క్లియర్ టైటిల్ అండి. ఎందుకంటే ఇది హెచ్ఎండిఏ రేరా అప్రూవల్ కాబట్టి అందరికి two hundred percent clear title ఉంటుంది. ఏం లిటిగేషన్ అయితే ఉండదు. చాలా బాగుంటుందండి, తీసుకోవచ్చు మీరు. తర్వాత మీరు రీసేల్ చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. తీసుకోండి అండి, చాలా బాగుంటుంది. Thank you all.